హాయ్ ఫ్రెండ్స్, వర్షాలకైతే వరిగడ్డ అయితే నానిపోయింది. ఇంకా దీన్ని అయితే కుప్పలేద్దాం అనుకున్నాము. ఇంకా అనుకునే లోపల వర్షాలు అయితే వచ్చేసినాయి కాబట్టి చాలా గట్టిగా వరిగడ్డ అయితే నానిపోయింది. ఇంకా మన తోట పక్కలో కొంతమంది అయితే వాములు అయితే వేసేసినారనమాట. ఇంకా తోటలోనే వాము వేసినారు కాబట్టి వాళ్ళది కూడా మొత్తం నానిపోయింది. వాళ్ళైతే నా ఒక్కొక్క కొడతలో ఒక్కొక్క గ గడ్డం అయితే వేసేసినారు. ఇంకా టెంకాయలు అయితే గిన చాలా వరకు టెంకాయలు అయితే మడలేక పడిపోయినాయి కాబట్టి మొత్తం మడి కోసేసి ఇంకా అన్నీ తెచ్చేసుకున్నాము. ఇంకా పైన తుప్పు అయితే గిన చాలా నల్లగా అయితే ఉంది. ఇంకా తీసుకోబోయే వాళ్ళు అయితే గిన నల్లగా అయితే ఉన్నాయి కదా, ఇంకా కాయ లోపల ఏమై ఉంటుందో అనేసి కొంతమంది అయితే తీసుకుపోయినారు, కొంతమంది అయితే తీసుకోపోలేదనమాట. ఇంకా ఆ టెంకాయలు అయితే గిన మనమైతే రోజు ఒకటి కానీ రెండు కానీ ఆవుకైతే తురిమి ఆవుకైతే ఎత్తాను అనమాట. ఇంకా మొన్న నేను వీడియో అయితే పెట్టినా కదా, మన ఆవు అయితే వీ ఈనిందనమాట. ఇంకా దానికైతే గిన కొంచెం దూడికి ఆవుకి కొంచెం కొబ్బరి అయితే ఎత్తాను అనమాట. ఇంకా కొబ్బరి అయితే మంచి గ్రోత్ అయితే ఉంటుందనేసి. ఇంకా దీంట్లో ఉండే టెంకాయ పట్లు మొత్తం అన్ని ఊసులు అయితే కానీ ఊర్లో వాళ్ళు టెంకాయ ఊసులు అయితే పీక్కుపోయేకైతే వచ్చినారు. ఇంక ఈ మధ్య చాలా వరకు మడలేకైతే పడి నానిపోయినాయి కాబట్టి ఊసులు అయితే చాలా మెత్తగా ఉన్నాయి. ఇంకా దాని లోపల నుంచి పక్కకు గనాల మీద అయితే పెట్టి పక్కకైతే వేసేసినాం అనమాట. ఇంకా కొడతల్లేకైతే నీళ్ళు అయితే వచ్చేసినాయి కాబట్టి వరగడ్డ అయితే ఈరోజు అయితే ఎత్తలేదు. ఇంకా ఎండలు అయితే కాయలేదనమాట. ఎండ కాసిన తర్వాత మళ్ళీ అయితే కొంచెము ఎండిన తర్వాత వరగడ్డి వాము అయితే వేద్దాం అనుకున్నాము. ఇంక ఇప్పుడైతే గిన కొడతల్లో నీళ్ళు కనపడుతున్నాయి కదా, ఇట్లయితే ఉన్నాయన్నమాట కొడత కొడతకి.